సో ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏపీలో రేపే టెట్ రిజల్ట్ అయితే విడుదల చేస్తున్నారు. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న టెట్కి సంబంధించిన రిజల్ట్ అయితే రేపే రావడం జరుగుతుందన్నమాట. సో ఇరవై ఐదో తారీఖున పదకొండు గంటలకు టెట్ రిజల్ట్ అయితే రిలీజ్ చేయడం అయితే జరుగుతుందని ఇప్పుడు అఫీషియల్గా న్యూస్ అయితే రావడం జరిగింది. సో టెట్కి సంబంధించిన రిజల్ట్స్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా శుభవార్త. రేపు ఉదయం పదకొండు గంటలకి, అంటే సోమవారం ఉదయం పదకొండు గంటలకి టెట్ రిజల్ట్ విడుదల చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు ap DSC సమాచారం. ap DSC నిరుద్యోగులకు శుభవార్త. డిఎస్సి పరీక్షలు హాజరవుతాయి అంటే జరుగుతాయి లేదని ఆలోచనలో ఉన్న నిరుద్యోగులందరూ కూడా శుభవార్త అయితే చెప్పింది కేంద్ర ఎన్నికల సంఘం. డిఎస్సి నిర్వహణకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఈ నెల ఇరవై ఐదున టెట్ ఫలితాలు అయితే ఇవ్వబోతున్నారు. ఈ నెల ఇరవై ఐదున సాయంత్రం నుంచి అంటే ఇరవై ఆరు ఇరవై ఏడు వరకు కూడా వెబ్ ఆప్షన్లు అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట మూడు రోజులు. అదేవిధంగా మార్చి ఇరవై ఎనిమిది నుంచి హాల్ టికెట్లు కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ ప్రాథమికంగా అయితే నిర్ణయించారు. సో కావున అభ్యర్థులు అందరూ కూడా గమనించాలని చెప్పేసి ఎటువంటి ఇక్కడ డిఎస్సి పరీక్షలు ఎట్టి పరిస్థితుల్లో కూడా వాయిదా పడవని చెప్పేసి అయితే అందరూ అయితే తెలుసుకోవచ్చు అనమాట. సో ఇది అఫీషియల్ న్యూస్. ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి. ఉదయాన్నే రిజల్ట్స్ టెట్ రిజల్ట్స్ వస్తాయి. తర్వాత నుంచి అయితే మనకి సాయంత్రం నుంచి వెబ్ ఆప్షన్స్ అయితే స్టార్ట్ అయిపోతాయి. సో వీడియోని సబ్స్క్రైబ్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని ఒక లైక్ చేయండి.